హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలి. ఫ్రెండ్స్, మన ఈరోజైతే మనము ఈ వీడియో ఆల్రెడీ మీరు తమ్నేల్ చూసే ఉంటారు, లవ్ స్టోరీ పార్ట్ 3 అనమాట. ఫ్రెండ్స్, ఎవరైతే లవ్ స్టోరీ పార్ట్ 1, పార్ట్ 2 చూసారో ఈజీగా ఈ వీడియోలో ఏముందో చూసేస్తారు. ఎవరైతే ఈ వీడియోలోకి కొత్తగా వచ్చేస్తున్నారో కొంచెం ఓపిక చేసుకొని ప్లేలిస్ట్లో ఉన్నాయండి లవ్ స్టోరీ 1, లవ్ స్టోరీ 2 అనేటువంటిది, అండ్ ఇది థర్డ్ వన్. ఎవరైతే స్కిప్ చేయకుండా ఈ యొక్క పార్ట్స్ మొత్తం చూస్తున్నారో నేను మీకు పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎవరైతే హాఫ్ హాఫ్ చూస్తారో వాళ్ళకి సుజాత ఏం చెప్పాలనుకున్నదో అర్థం కాదండి. నో ప్రాబ్లం, మీకు వీలైంది అనుకోండి, కూర్చొని చక్కగా చూడండి. లవ్ స్టోరీ అనగానే పిల్లలు ఉండొద్దు, పెద్దలు ఉండొద్దు, నేను ఒకదాన్నే ఉండాలి, నేను ఒక్కనే ఉండాలి, ఇలాంటివి చూస్తే బాగోదు కదా, ఫ్యామిలీ మెంబర్స్ ముందు పరువు పోతుంది కదా అని అనుకోవాల్సినటువంటి అవసరం ఎంతకు లేదు. మీరు విత్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ బేషుడ్గా రోడ్ మీద వెళ్తూ కూడా మన వీడియో వినొచ్చు అనమాట. ఓకేనా? నెక్స్ట్ ఇంకా మనం ఎలాంటి సమాజంలో ఉన్నాము అంటే, ఎస్, మనము ప్రతి ఒక్కరు ఒక అంటే పిచ్చి పిచ్చి వీడియోస్ చూసేటువంటి వాళ్ళు కూడా డేరుగా ఉన్నారనమాట. మన వీడియోస్ అట్లా పెట్టాను. లవ్ స్టోరీ అనేటువంటిది చాలా అద్భుతమైనటువంటి విషయం అనమాట. అండ్ ఈ వీడియోలని ఎవరైతే ఫ్యామిలీతోటి పేరెంట్స్తోని చూస్తారో వాళ్ళు ఇంకొంచెం బాండింగ్ ఎక్కువ అవుతుంది అనమాట. ఎస్, సుజాత మీకు ఏం చెప్పాలనుకున్నదో మొత్తం వీడియో స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుంది. మనం ఎక్కడి వరకు వచ్చాము? లవ్ స్టోరీ 1లో ఏమైపోయింది, లవ్ స్టోరీ 2లో ఏమైపోయింది, ఇప్పుడు థర్డ్లో మనం ఎక్కడికి ఎంటర్ అవుతున్నామంటే స్కూల్ లైఫ్కి ఎంటర్ అవబోతున్నాం. ఎస్, స్కూల్ లైఫ్కి మనం ఎంటర్ అవ్వబోతున్నాం. ఇక్కడ మనకి నా తర్వాత చెల్లెలు చాలా చిన్నది, ఇంకొక మూడో చెల్లెలు కడుపులో ఉందన్నమాట, అమ్మ కడుపులో ఉందన్నమాట. ఓకేనా? ఇక్కడి నుంచి మనం స్కూల్కి వెళ్ళిన తర్వాత లవ్ స్టోరీ 3లో ఎవరు మనల్ని చాలా గొప్పగా లవ్ చేశారు అనేటువంటిది నేను ఇక్కడ చెప్తానన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? అయితే నేను స్కూల్కి వెళ్ళడం నాకు ఇష్టం లేదు. ఎస్, ఎప్పుడు ఎవరికి మాత్రం ఇష్టం ఉంటుంది చెప్పండి? చక్కగా ఎంతో హ్యాపీగా అమ్మతో, నాన్నతో, అమ్మమ్మతో, నానమ్మతో, సిస్టర్తో ఆడుకొని, ఇంకా అంటే మనకు అప్పుడు తెలియదు కదా ఇంకొక చెల్లెలు అమ్మ కడుపులో ఉంది అని తెలుస్తుందా? తెలియదు కదండి. అందుకే నేను ఆ 2 పార్ట్స్లలో ఎంతవరకు మన లవ్ స్టోరీలో ఏ ఏ పర్సన్స్ ఉన్నారనేటువంటిది మీకు అర్థమైపోతుంది. ఇప్పుడు మనం స్కూల్ లైఫ్కి ఎంటర్ అయిపోతున్నా. అక్కడ నన్ను బీభత్సంగా ప్రేమించింది ఎవరంటే ఎవరంటే చెప్పుకోండి చూద్దాం. నా టీచర్. నా టీచర్. ఎస్, అమ్మ కడుపులో చెల్లి ఉంది, ఇంకొక చెల్లి చిన్నది, చాలా దూరం పంపించలేరు. ఎప్పుడైనా ఎవరైనా సరే నర్సరీలో జాయిన్ చేసేటప్పుడు అతి దగ్గరలో ఉన్నటువంటి ఇన్స్టిట్యూట్ని సెలెక్ట్ చేసుకుంటారనమాట. అలాగనే మా బజార్లో ఉన్నటువంటి స్కూలే అనమాట. అది మరి ఆ పేరు సెంట్ జోసెఫ్ స్కూల్ అని పెట్టారు. బట్ ఆ స్కూల్లో ఆ రోజులలో, అంటే నేను కనిపిస్తున్నాను కదా, నేను నర్సరీలో జాయిన్ అయినప్పుడు ఎలా ఉండేదో ఒక్కసారి మీరు ఊహించుకోవచ్చు. అదేంటంటే ఫ్రెండ్స్, ఒక 70 to 80 members ఉండేవాళ్ళు. అర్థమైందా? నాకు అట్లా అలా అలా కొంచెం కొంచెం గుర్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనకి కొంతమంది పిల్లలకి నర్సరీ అనేటువంటిది కూడా గుర్తుండదు. కానీ ఒకప్పుడు ఇప్పుడు నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ చదవాలి కాబట్టి చాలా చిన్న ఏజ్లోనే వాళ్ళని స్కూల్కి పంపిస్తారు. అప్పుడు మనం తెలుగు మీడియం డైరెక్ట్ అంటే నర్సరీ ప్లస్ ఫస్ట్ క్లాస్ కూడా కొంచెం మెమరీ పవర్ ఉన్నటువంటి వాళ్ళు ఒకటే ఇయర్ కంప్లీట్ చేసేవాళ్ళు అనమాట. అర్థమవుతుందా ఫ్రెండ్స్? కాబట్టి నన్ను మాత్రం స్కూల్ లైఫ్లో ఎంటర్ అవ్వగానే విపరీతంగా ప్రేమించినటువంటి వ్యక్తి నా టీచర్. సార్ పేరు యేసురత్నం సార్ అన్నమాట. సార్ ఇప్పుడు ఉన్నారో దేవుడి దగ్గరికి వెళ్ళారో కూడా మనకు తెలీదు. ఎస్, నేను ఎప్పుడు 7th 8th class చదివే వరకు కూడా అదే ఏరియాలో ఉన్నారు. బట్ మేము థర్డ్ క్లాస్ ఫోర్త్ క్లాస్ అయ్యే వరకు కూడా ఆ ఇన్స్టిట్యూట్ రన్ చేయలేదన్నమాట. సార్ చక్కగా నేను nursery first class second class అలా చదువుకున్నన్ని రోజులే ఆ స్కూల్ రన్ చేశారు. ఆ 2-3 ఇయర్స్ కూడా ఒక వెలుగు వెలిగిపోయిందనమాట ఆ స్కూలు. ఆ తర్వాత ఇంకా సారు ఆ స్కూల్ అంటే అంత అప్డేట్ వర్షన్ కదండి. ఇంకా నా థర్డ్ క్లాస్ సెకండ్ క్లాస్ అలా అయిపోయే ముందు సార్ ఏం చేశారంటే ఆ ఇన్స్టిట్యూట్కి అంత జనాలు రాకపోయేవాళ్ళు అనమాట. అప్పుడు ఏం చేశారంటే ఆ స్కూల్ అంటే అది బంద్ చేసేసి సార్ వేరే ఇన్స్టిట్యూట్లో ఏదో టీచర్గా జాయిన్ అయిపోయారనమాట. అర్థమవుతుందా ఫ్రెండ్స్? కాబట్టి విపరీతంగా ఎస్, నేను అసలే స్కూల్కి వెళ్ళాను, అమ్మా నాన్నతో ఉంటాను, అమ్మమ్మతో ఆడుకుంటాను, చెల్లితో ఆడుకుంటాను, నాకు ఈ స్కూల్ వద్దు, నేను వెళ్ళను, అక్కడ అందరూ ఉంటారు అంటే ఎవరికైనా అలానే ఉంటుందండి. ఇక్కడ చెప్పేటువంటిది ఏమీ లేదు. మరి అలాంటి స్కూల్కి వెళ్ళి నేను వద్దు, నేను ఇక్కడే ఉంటాను, ఇంటికి రాను అనేంతగా ప్రేమించారట అమ్మ చెప్తుంది. ఎస్, ఎవరు అంతగా ప్రేమించింది? నా టీచరు యేసురత్నం సార్.
అర్థమైందా? ఇప్పుడు మా ఏరియాలో ఉండట్లేరు, వాళ్ళు ఎక్కడికో వెళ్ళిపోయారు. కానీ అమ్మ చెప్పినటువంటి ఆ మాటలు నా మనసులో ఎంత ముద్ర వేసుకున్నాయంటే, ఎస్, పిల్లలని అంటే I mean మన కడుపులో పుట్టినటువంటి పిల్లలు ఉంటారు, కానీ మన స్కూల్కి ఒక టీచర్ మీద నమ్మకంతో పేరెంట్స్ పంపిస్తే అంతే నమ్మకంగా మన బిడ్డల్లాగా చూసుకోవాలి అని అమ్మ చెప్పినటువంటి మాటలు నేను నా స్టూడెంట్స్ని అలాగే చూసుకుంటాను అన్నమాట. అర్థమైందా? ఈ రోజులలో కీచక టీచర్స్ కూడా ఉన్నారండి. మనము చాలా వీడియోస్ చూస్తూ ఉంటాం, కానీ అది కొంతలో కొంతవరకు నిజమే. కానీ ఎంత కీచక టీచర్స్ ఉన్నారో అంతకంటే మంచి టీచర్స్ కూడా ఉన్నారు అని నేను చెప్తున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను కదా, కీచక టీచర్ అంటే ఎవరో ఒక అమ్మాయిని రూమ్కి పిలిచి ఆ అమ్మాయిని నానా రకాలుగా లైంగిక ఇబ్బందులు పెట్టేటువంటి వీడియోస్ మనం ఎన్నో చూస్తున్నాం. అండ్ ఇంకొకటి ఇంకా షేమ్ అంటే షేమ్, పరువు పోయేటువంటి విషయాలు ఏంటి అంటే ఫ్రెండ్స్ చెప్పాలా, బాయ్స్ని కూడా ర్యాగింగ్ చేసే టీచర్స్ ఉన్నారంట. అవి వీడియోలు చూస్తే కూడా అబ్బా ఏంట్రా బాబు ఇదంతా అని అనిపిస్తుంది అనమాట. బట్ సోషల్ మీడియా వల్ల మనము ఎంత గుడ్ ఉందో ఎంత బ్యాడ్ కూడా మనము ఉంది అని తెలుసుకోగలుగుతున్నాం. కాబట్టి చెప్తున్నాను కదా, మంచి టీచర్స్ ఉన్నారు, బ్యాడ్ టీచర్స్ కూడా ఉన్నారనమాట. అండ్ ఇంకొకటి ఇక్కడ మనం ఏం నేర్చుకోవాలంటే, ఈ వీడియోల వల్ల మనం ఏం నేర్చుకుంటున్నామంటే ఫ్రెండ్స్, గుడ్ టీచర్స్ ఉన్నారు, బ్యాడ్ టీచర్స్ కూడా ఉన్నారు. అర్థమవుతుందా? కాబట్టి నేనైతే నా చిన్నప్పుడు నన్ను అంతగా ప్రేమించినటువంటి సార్ని నేను ఇన్స్పిరేషన్గా తీసుకొని నా పిల్లల్ని నేను నా బిడ్డల్లాగా చూసుకుంటానన్నమాట. కాబట్టి ఇంకొకటి ఇక్కడ ఏం తెలుసుకోవాలంటే, సమాజంలో ఇట్లా ఉంది బయట, కాబట్టి ఏ పిల్లలనైనా మనం దగ్గరికి తీసుకున్నా కూడా అక్కడ అందరి కళ్ళు, అందరికీ రెండు కళ్ళే, అందరిది చూపు ఒకటే, కానీ మనసు మాత్రం అందరిది ఒకటి కాదన్నమాట. అర్థమైందా? కాబట్టి నేనేం నేర్చుకున్నాను అంటే, అరేరే కొంచెం ఎవరితో సమాజంలో ఇట్లుంది కాబట్టి వాళ్ళకి అలాంటి ఆలోచనలు వస్తున్నాయి. కీచక టీచర్లు అని చెప్పాను కదా, అది ఒక్కటే కాదండి. ఎవరైతే బిడ్డల్ని అంటే ఒక విద్యార్థులని తీర్చిదిద్దాలని అనుకోరో, ఎవరైతే వాళ్ళు నా బిడ్డలు లాంటి వాళ్ళు, వాళ్ళకి మంచి లైఫ్ ఇవ్వాలి, the best ఇవ్వాలి, ఏదైనా రాంగ్ వేలో వెళ్తుంటే this is not correct అని చెప్తే వాళ్ళు ఎలా తీసుకుంటారో అని వదిలేసేటువంటి టీచర్స్ కూడా నా దృష్టిలో కీచక టీచర్లే. ఎస్, రెండు పీకితే తప్పేంటి? ఎవరు వస్తారో వాళ్ళకి మనం ఆన్సర్ చేయగలగాలి. అవునండి మీ బాబు ఇలా చేశాడు, రెండు బీకాను అని చెప్పాలి. అర్థమైందా? లేదు నా బాబు గురించి నాకు తెలుసు అని వాదించారనుకోండి, నీ కర్మ అని వదిలేసేయాలి. అర్థమవుతుందా? నన్ను నేను స్కూల్ లైఫ్లో ఎంటర్ అయినటువంటి ఆ రోజు నుంచి నేను ఇంకా ఒక 10 డేస్ ఏమో ఏడ్చానంట. ఆ తర్వాత చక్కగా అమ్మ వెళ్ళే వరకు కూడా ముద్దుగా కూర్చొని రాసుకునేదాన్ని అనమాట. స్లేట్లో చక్కగా దిద్దేదాన్నట. అంటే సార్ నన్ను ఎంత ప్రేమగా చూసుకునే వాళ్ళంటే, అబ్బో! అమ్మ చెప్పేటువంటి అసలు నిజంగా అమ్మ వండర్. అమ్మో! అసలు పిల్లలు ఎంతో ఏడుస్తారు కదా, మన బజార్లో కూడా ఎంతోమంది ఏడ్చేవాళ్ళు నేను స్కూల్కి వెళ్ళను అని. కానీ నువ్వు మాత్రం చక్కగా వెళ్ళేదానివి, సార్ నిన్నంతగా లవ్ చేశారు అని చెప్తే చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ వీడియో లెంతీగా అయితే చూడట్లేరండి, అందుకే నేను ఒక 10 మినిట్స్లో క్లోజ్ చేశాను. Thank you very much. Thanks for watching. నేను లైక్, కమెంట్, షేర్, సబ్స్క్రైబ్ అడగను. మీకు నచ్చితే చేయండి, నచ్చకపోతే నో ప్రాబ్లం. బట్ ఒక్కటే రిక్వెస్ట్ అండి, ఎవరైతే వీడియో ఓపెన్ చేస్తారో ప్లీజ్ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి వీలైతే, లేకపోతే మొత్తం వినండి. ఓకేనా? Thanks for watching. Bye bye. I'm your Sujatha.